ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకులు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి జగిత్యాల గడ్డ నుంచి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ భారతదేశానికి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడాలన్నా, కన్నెత్తి చూడాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం పడుతున్నదంటే అది నరేంద్ర మోడీ గారి వల్ల సాధ్యమైంది. మన నాయకుడు ఎంత శక్తివంతమైన నాయకుడు, రెండు సంఘటనలు చెప్తా. ఒక చిన్న దేశం ఉంటది మాల్డీవ్స్ అని, అది చైనాని చూసుకొని మన మీద మీసం తిప్పింది, మీ సైన్యాన్ని మీరు తీసుకుపోండి అని చెప్పి. మన నాయకులు ఏం చేసిరు చెప్పాలా మీకు? లక్షద్వీప్ పోయి మార్నింగ్ వాక్ చేసిండు, మధ్యాహ్నం డైవింగ్ చేసిండ్రు, సాయంత్రం ఛత్రి వేసుకొని ఛత్రి కింద కుర్చేసుకొని కూర్చొని రాసుకున్నాడు. వాపస్ ఢిల్లీకి వచ్చిండ్రు, తెల్లారి ట్విట్టర్ లో పెట్టిండు ఫోటో. గంతే, మాల్డీవ్స్ కి 5,000 ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయి, 10,000 హోటల్ బుకింగ్లు క్యాన్సిల్ అయినాయి. That is Narendra Modi. రెండో సంఘటన చెప్పాలా అన్న? 2019 పుల్వామాలా మన సైనికుల్ని చంపేస్తే, ఉగ్రదాడి చేస్తే పాకిస్తాను, అభినందన్ వర్ధమాన్ అని ఒక సైనికుడు, ఒక వింగ్ కమాండర్ పాకిస్తాన్ ఆర్మీ అంతా పట్టుకొని ఆయనని బంధించింది. నరేంద్ర మోడీ గారు మర్యాద పూర్వకంగా ఫోన్లు చేస్తే రెస్పాన్స్ రాలే. మోడీ గారు బ్రహ్మాస్త్రంని పాకిస్తాన్ దిక్కు మలిచి పెట్టిండు. పెట్టినాక ఆడికెళ్లి ఫోన్లు మొదలైంది. దేఖో భాయ్, అభినందన్ కో సురక్షిత్ వాపస్ చోడ్ దో, బాద్ మే బాత్ కరెంగే అన్నాడు. ప్రపంచ పటంలా పాకిస్తాన్ లేకుండా పోతుందిరా, ఇది భారతదేశ గౌరవానికి సంబంధించిన విషయము. తెల్లారే అభినందన్ పట్టుకొచ్చిర్రు, గౌరవంగా తీసుకొచ్చి అప్పచెప్పారు. That is Narendra Modi. భారతదేశం సురక్షితంగా ఉండాలంటే మనమందరం నరేంద్ర మోడీ గారిని మూడవసారి 400 సీట్లకు పైన గెలిపించి మనం ప్రధానిని చేసుకోవాలి. Citizenship Amendment Act already implement అయింది. ఈ ఎన్నికల తర్వాత ఎన్ఆర్సీని ఇంప్లిమెంట్ చేయాలి, యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ చేయాలి, పాపులేషన్ కంట్రోల్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇవన్నీ కావాలి మన రానున్న తరాలని కాపాడుకోవాలంటే నరేంద్ర మోడీ గారిని భారీ మెజార్టీ తోటి కమలం పువ్వు భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ భారత్ మాతాకి.